మంచిర్యాల మున్సిపాలిటీ అవిశ్వాసం ఎట్టకేలకు కాంగ్రెస్ వశమైంది. ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. మున్సిపల్ చైర్మన్గా రావుల ఉప్పలయ్య, వైస్ చైర్మన్గా సల్ల మహేషులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు మనతో పాటు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన రావుల ఉప్పలయ్య మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, కొత్తగా మున్సిపల్ చైర్మన్ ఎన్నికైనారు, ఏం చెప్తారు?
మంచిర్యాల ప్రజలకు ప్రేమసాగర్ రావు గారి నాయకత్వంలో కావలసిన వసతులన్నీ సమకూర్చి మంచిర్యాల పట్టణాన్ని అభివృద్ధి చేసి అలాగే రాష్ట్రంలోనే నంబర్ 1 మున్సిపాలిటీగా నిలబెట్టడానికి వారు ఏదైతే కృషి చేస్తున్నారో అందులో మేము భాగస్వాములమై వారికి మద్దతుగా ఇటు పట్టణాన్ని డెవలప్ చేస్తాం.
అంటే మున్సిపల్ అవిశ్వాసం నెగ్గిండ్రు, ఎట్లా వస్తారు ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఆల్రెడీ ప్రజలంతా వెర్డిక్ట్ వాళ్ళ ఓటు ఇచ్చినారు, ఎమ్మెల్యే గారిని గెలిపించినారు. ఈరోజు కౌన్సిలర్లు అందరూ కలిసి చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఎన్నికించినారు. కాబట్టి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, వీళ్ళు ఏదో మంచి చేస్తారు, మాకేదో లాభం జరుగుతుందని చూస్తున్నారు. తప్పకుండా వారి నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా సహాయ సహకారాలు అందించి అభివృద్ధి చేస్తాం.
మీరు ఎలాంటి అభివృద్ధి చేస్తారు ఈ సంవత్సర కాలం?
అన్ని రకాల మౌలిక సదుపాయాలన్నీ వచ్చే విధంగా సాయం చేస్తాం.
మొత్తానికి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నికైన సల్ల మహేష్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి చెప్పండి, మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికైన ఎట్లుంది ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క అవకాశం కల్పించిన మా గౌరవనీయులు శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ వారికి ఎప్పుడు కృతజ్ఞుడై వారి ఏదైతే మంచిర్యాల మున్సిపాలిటీకి ఎంతో అభివృద్ధి చేద్దామని ఒక సంకల్పంతో రావడం జరిగింది. అదే సంకల్పంలో మాకు పాలు పంచుకోవడానికి టైం ఇచ్చినందుకు వారికి ఎప్పుడు ఎల్లవేళ ఈ మంచిర్యాల ప్రజల కోసం ఎవరి ప్రతినిధి ఎవరున్నా ఈ మంచిర్యాల ప్రజల కోసమే అవసరార్థ కోసమే మేము పనిచేస్తామని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇలా మంచినీళ్ళ సమస్యను ఇలా 90% మా ఎమ్మెల్యే గారు తీర్చడం జరిగింది. అదేవిధంగా పారిశుద్ధ విభాగంలో కావచ్చు, ఇంకా ఏ విభాగంలో అయినా ఖచ్చితంగా ఎమ్మెల్యే నడుచు మా వంతు మున్సిపాలిటీ పరంగా కూడా మేము చేస్తామని అందరికీ మాటిస్తున్నాం.
మొత్తానికి మంచిర్యాల ఎమ్మెల్యే ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తాం. మాకు ఎమ్మెల్యే కొక్కిల ప్రేమసాగరరావు గారు మాకు అవకాశం ఇచ్చి మున్సిపల్ చైర్మన్గా రావుల ఉప్పలయ్యను, వైస్ చైర్మన్గా సల్ల మహేష్, నేను మా ఇద్దరికి అవకాశం కల్పించాను. ఖచ్చితంగా మంచిర్యాల పట్టణ ప్రజలకు వారి సేవల, మా సేవలను వారికి ఉపయోగిస్తాం. ఖచ్చితంగా వారికి అందుబాటులో ఉండి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ మంచిర్యాల మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని చెప్పి మనతో పాటు మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ రావుల ఉప్పలయ్య, సల్ల మహేష్ తెలిపారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల మున్సిపాలిటీ నుండి.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ సఫలా సంతు. పరిపూర్ణాయుష్యావృద్ధిరస్తు. నిరంతరం ధర్మ సిద్ధిరస్తు.
అందరూ కూడా.